ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మధ్యాహ్నం 3:30 గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారిని వారి క్యాంప్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం పక్షాన కలిసి ఈ క్రింది అంశాలనైతే ప్రాతినిధ్యం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాల విద్యా వ్యవస్థ పరిపాలనను మరింత మెరుగుపరచడానికి ఈ క్రింది అంశాలను ప్రతిపాదించడం జరిగింది. అందులో భాగంగానే దీనిలో కొన్ని ఆర్థిక అంశాలు కూడా ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి. అందులో మీకు ఉద్యోగులకు సంబంధించినటువంటి పిఆర్సీ గురించి అలాగే డిఏల గురించి కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ముందుగా సర్వీస్ మరియు పాలనాపరమైన అంశాలు ఒకసారి చూద్దాం. 2016లో జిల్లాల పునర్విభజనకు అనుగుణంగా విద్యాశాఖను పునర్వ్యవస్థీకరించకపోవడంతో పాఠశాల విద్యా వ్యవస్థ పరిపాలన పూర్తిగా విధ్వంసానికి గురైంది. పరిపాలనను మెరుగుపరచడానికి, స్థిరీకరించడానికి ఈ ప్రతిపాదనలు అయితే చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏంటంటే రెవెన్యూ డివిజన్ల మాదిరిగానే ఎడ్యుకేషన్ డివిజన్లను రీఆర్గనైజ్ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 615 మండలాలను ప్రతి 4 లేదా 5 మండలాలలో ఒక విద్యా డివిజన్గా పరిగణిస్తూ మొత్తం 120 నుండి 150 విద్యా డివిజన్లను ఏర్పరచాలని చెప్పేసి, అలాగే ప్రతి డివిజన్కి ఒక డివిజనల్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ డిఈఓ, జనరల్గా డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఇక్కడ డివిజనల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్ట్ మంజూరు చేసి ప్రమోషన్ ద్వారా అది భర్తీ చేయాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. అలాగే మండలంలోని అన్ని ఉన్నత ప్రాథమిక పాఠశాలపై పర్యవేక్షణ అధికారి స్థాయిలో ఒక మండల స్థాయి అధికారి పోస్ట్ని క్రియేట్ చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అలాగే 615 మండలాలను ఎడ్యుకేషన్ బ్లాక్గా పరిగణిస్తూ ప్రతి మండలానికి ఒక బ్లాక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్ట్ను సృష్టించి వాటిని ప్రమోషన్ ద్వారా భర్తీ చేయాలని, ఈ post gazetted head master post కంటే పై స్థాయిలోనూ డివిజన్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్ట్ కంటే క్రింది స్థాయిలోనూ ఉండునట్లు మధ్యంతర స్థాయిగా క్రియేట్ చేయాలని వారు కోరడం జరిగింది. అంతేకాకుండా అంతవరకు తాత్కాలికంగా ప్రతి మండలానికి ఆ మండలంలోని సీనియర్ హెడ్ మాస్టర్కి మండల విద్యాధికారిగా అదనపు బాధ్యతలు ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. ఇంకా అలాగనే 19 సంవత్సరాలుగా 16 మంది రెగ్యులర్ ఎంఈఓలు ఒకే చోట పనిచేస్తున్నారు. వారికి బదిలీ నిర్వహించాలని కోరడం జరిగింది. అలాగే వారి ప్లేస్లో సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎఫ్ఏసి మండల విద్యాధికారులుగా నియమించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే కనీసం 10,000 ప్రాథమిక పాఠశాలకు అంటే పిఎస్హెచ్ఎంస్ని ప్రమోట్ చేయాలి, ఎస్జిటీలకు అవకాశాన్ని కల్పించి వాళ్ళకి పదోన్నతులు కల్పించాలని వాళ్ళు మెన్షన్ చేశారు. అలాగే కేజీబీవీ పాఠశాల ఉద్యోగులకు, సమగ్ర శిక్షలో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని చెప్పేసి, అలాగే వారికి హెల్త్ కార్డ్స్, పిఎఫ్స్, ఉద్యోగ విరమణ అనంతరం జీవితానికి భరోసా కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ఇక ముఖ్యంగా ఆర్థిక అంశాలకు సంబంధించిన చూసినట్లయితే ఈ కుబేర్ సిస్టమ్ పూర్తిగా తొలగించేసి గతంలో మాదిరిగానే ట్రెజరీల ద్వారా చెల్లించాలి. పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏలను మరియు ఈ జనవరి 1, 2024 ఇది 4వ డిఏ మొత్తం అన్ని డిఏలు ప్రకటించాలని చెప్పేసి కోరారు. అలాగే నిత్యావసర ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని 37,500కు నిర్ణయించి 60% ఫిట్మెంట్తో నూతన పిఆర్సీ ప్రకటించాలని వారు విజ్ఞప్తి చేశారు. ప్రతిపాదన 4 వచ్చేసి ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయుల బిల్స్ వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందిస్తూ ఖచ్చితంగా పరిశీలిస్తామని చెప్పేసి తెలియజేశారు. ఇది ఈరోజు జరిగినటువంటి మీటింగ్ సంబంధించిన సారాంశం.